ఆ సమయంలో అదితి కుమారులకి కష్టం కలిగింది అని చాలా దుఃఖపడింది. కశ్యప ప్రజాపతి యొక్క భార్య ఎవరు అంటే అదితి కదా. అదితి భర్తను ప్రార్థన చేసింది. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, దితి అదితి అని. దితి యొక్క కుమారులు దైత్యులు అంటే రాక్షసులు, అదితి యొక్క కుమారులు దేవతలు ఆదిత్యులు అంటారు. మా పిల్లలు అమరావతిలో దేవలోకంలో ఉండవలసిన వారు భూలోకంలో అరణ్యాలలో చెట్టంబుడా పుట్టంబుడా తిరుగుతూ ఉన్నారు అంటూ తన యొక్క బాధ తన భర్తను ముందు చెప్పింది. అప్పుడు భర్తను ప్రార్థిస్తే, సేవిస్తే, అర్చిస్తే ఆనందపడి వారు దివ్యమైన పయోవ్రతాన్ని ఇస్తే వ్రత ప్రకారంగా భగవంతుణ్ణి ప్రార్థన చేసింది. అదితి కుమారులు దేవతల కోసం వారి క్షేమం కోసం తపస్సు చేయటం, అమరుల్ని రక్షించటం వామనావతారం దీని ప్రశస్తి. ఈ కథా విభాగమే వామనావతారము.